పెన్షన్ల పంపిణీలో భాగంగా కడపలో ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. సచివాలయ సిబ్బందితో కలిసి లబ్ధిదారులకు ఎమ్మెల్యే పెన్షన్ అందజేశారు. అయితే పెన్షన్ పంపిణీలో భాగంగా మాజీ ఎమ్మెల్యే అంజద్ బాషాపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ప్రచారం అప్పుడు ఇక్కడ వార్డులో ప్రచారం కూడా చేయనివ్వలేదు, కానీ ఇప్పుడు ఎమ్మెల్యేగా వచ్చి మాజీ ఎమ్మెల్యే ఇంటి సందులోనే పెన్షన్ పంపిణీ చేశాను అన్నారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి.
ఏప్రిల్ నుంచే పెంచుతానని చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు మీకు అందరికీ మాట ఇచ్చారు. ఎమ్మెల్యేను ఒకసారి కార్పొరేటర్ను, రెండు దఫాలు ఎమ్మెల్యేను, ఒక దఫా డిప్యూటీ సీఎం నన్ను అహంకారంతో విర్రవేగుతున్నా వెలగబడుతూ కనీసం తన ఇంటి ముందున్న మౌలిక వసతుల కల్పనలో కూడా పూర్తిగా విఫలమైన ఒక ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాడు అని అంటే ఇతగాడు ఎమ్మెల్యే అంజద్ బాషా అనే వ్యక్తి. ఇది పరిస్థితి. ఇంటి అది ఇల్లు, ఆయన ఇల్లు, ఆయన ఇంటి ముందు పరిస్థితి. ఇంత దుర్భాగ్యం ఎక్కడా ఉండదు. కడప నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అవుతారని ఎంతో నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూసి ఓట్లేస్తే ఈ యొక్క అవినీతి అయిన ఎక్స్ ఎమ్మెల్యే గారు ఆయన యొక్క సొంత ఇంటి ముందు పరిస్థితి ఇలా ఉంది. నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు ఇక్కడ సొల్యూషన్ తీసుకొచ్చి ప్రూవ్ చేస్తాను. ఎమ్మెల్యే అంటే ఏం పని చేయగలుగుతుంది, ఎలా అభివృద్ధి కోసం పాటుపడుతుంది అనేది తెలుగుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.